తన ప్రత్యర్థులకు బహిరంగ సవాల్ విసిరారు బీజేపీ నేత సీఎం రమేష్. తనపై బ్యాంకు రుణాల ఎగవేత, ఫోర్జరీ కేసులు ఉన్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఆ కేసులు తనపై ఉన్నట్టు నిరూపిస్తే స్వచ్ఛందంగా పోటీ నుంచి విరమించుకుంటాను అంటూ ఛాలెంజ్ చేశారు. తాను నామినేషన్ వేసిన ప్రతిసారి ఇటువంటి ప్రచారాలు చేయటం అలవాటుగా మారిందని దుయ్యబట్టారు. ఇక కేంద్రం నుంచి డిప్యూటేషన్ మీద వచ్చిన ఓ ఎన్ఆర్ఐ అధికారి ద్వారా రాష్ట్రంలో వ్యాపార సంస్థలపై తనిఖీలు చేయిస్తూ ప్రభుత్వం భయాందోళనకు గురి చేస్తోందని అన్నారు.
పార్లమెంట్ నియోజకవర్గంలో ఎవరు అవతల కంటెస్టింగ్ క్యాండిడేట్ ఎవరు, బీజేపీ నుంచి కంటెస్టింగ్ క్యాండిడేట్ ఎవరు, వైసీపీ నుంచి కంటెస్టింగ్ క్యాండిడేట్ ఎవరు, ఎవరు వీళ్ళు ఈ పార్లమెంటుకు ప్రయోజనం చేకూరుస్తారనేది చూస్తారు కానీ స్థానికంగా కాదు. నిన్న సాక్షిలో చెప్తున్నారు, ఎంతసేపు ఉన్నా సీఎం రమేష్ కూటమి అభ్యర్థి, సీఎం రమేష్ కూటమి అభ్యర్థి, రాజు తెలుగుదేశం అభ్యర్థి, కేఎస్ఎన్ రాజు తెలుగుదేశం అభ్యర్థి, నేను కూటమి అభ్యర్థి. మరి సిగ్గు లేదా? బీజేపీ అభ్యర్థి అని చెప్పే ధైర్యం కూడా లేదా? సాక్షి వాళ్ళకి సీఎం రమేష్ బీజేపీ అభ్యర్థి అని చెప్పే ధైర్యం కూడా లేదు. ఎందుకు మీకు ఎలక్షన్ అంట? నేనమ్మా మొట్టమొదటగా పార్లమెంట్ కంటెస్ట్ చేస్తున్నా. డబ్బులంతా ఈరోజు రాష్ట్రంలో ఎవరి దగ్గర ఉన్నాయి? ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయా? మొత్తం డబ్బులంతా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాయి, వైవి సుబ్బారెడ్డి దగ్గర ఉన్నాయి, విజయసాయిరెడ్డి దగ్గర ఉన్నాయి, మిథున్ రెడ్డి దగ్గర ఉన్నాయి, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర ఉన్నాయి. ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయా? ఎవరన్నా నమ్ముతారా? వాళ్ళు అధికారంలో ఉన్నారు, దోచుకున్నారు. ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయంటే? అయినా కూడా నేను ఒకటి చెప్తున్నా, మనం తెలంగాణ ఎలక్షన్లు చూసాం, డబ్బులు ఉండే వాళ్ళంతా ఏమయ్యారు? రేపు జగన్మోహన్ రెడ్డి గతి అదే. ఇంకొకటి కూడా చెప్తున్నా, తెలంగాణలో అధికారం పోయిన తర్వాత బీఆర్ఎస్కి ఆ పార్టీ కొలాప్స్ కావడానికి వంద రోజులు పట్టింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వంద గంటల్లోనే కొలాప్స్ అవుతుంది. వీళ్ళు ఎవరైతే ఇదే so called one two three four five ఉన్నారో వీరే వీరికి వీరికే పడుతుంది. మీరు చూస్తారు తమాషా అంతా. అందరూ ఆల్రెడీ చాలామంది ఒకరి.